భక్తులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. పర్యావరణ పరిరక్షణ కొరకు మట్టి వినాయకుడిని పూజిద్దాం. తన్విక్ మొబైల్, తిరుపాల్ హోటల్ వారి
మాట్లాడండి.
వినాయకుల విగ్రహాలు పంపిణీ, ఉచితంగా పంపిణీ చేస్తాం. అందరూ సహకరించవలసిందిగా కోరుచున్నాం.
నేనే చెప్పేస్తాను. గణపతయే నమః. ముందుగా కదిరి పట్టణ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి అనగానే మనకు మొదటగా గుర్తుకొచ్చేది ప్రకృతి. ప్రకృతిలో పలు రకాలైనటువంటి పత్రాలను మనము సేకరించి వినాయకునికి పూజా కార్యక్రమంలో వినియోగించడం జరుగుతుంది. అందుకనే ప్రకృతిని పరిరక్షించుకునే భాగంగా ఈరోజు మన తన్విక్ మరియు తిరుపతి హోటల్ వారి ఆధ్వర్యంలో మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. పర్యావరణం ఏదైతే ఉందో ఆ పర్యావరణాన్ని రక్షించుకునే భాగంగా ఈ తన్విక్ మరియు తిరుపాలన్న మరియు దీపు వాళ్ళు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి ఖాద్రి నృసింహ సేవా సమితి తరపున మేము వారికి శుభాకాంక్షలు మరియు అభినందనలు తెలియజేస్తున్నాం. వినాయక చవితి అంటే హిందువులకు ప్రధాన పండుగల్లో ఇది మొదటిది. ఇందులో భాగంగానే ఈ పండుగని కదిరి పట్టణ ప్రజలంతా ఎటువంటి తారతమ్యం లేకుండా, రాగద్వేషాలకు పోకుండా పర్యావరణాన్ని పరిరక్షించే భాగంగా మట్టి వినాయకుని పూజిస్తే అది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇది మట్టి వినాయకుడిని పూజించడం వల్ల పలు రకాలైనటువంటి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. మట్టిని మనం చెరువుల నుంచి, కుంటల నుంచి సేకరించి ఆ మట్టిని మరి చెరువుల్లో మనము నిమజ్జనం చేసే కారణంగా అందులో ఉన్నటువంటి చేపలు కావచ్చు, ఏవైతే జలచరాలు ఉన్నాయో వాటిని కూడా పరిరక్షించుకున్న వాళ్ళం అవుతాం. అందులో భాగంగానే పర్యావరణం పరిరక్షణ అనేది మొదటి ప్రాధాన్యత. అందుకనే మన హిందువుల పండుగల్లో వినాయక చవితికి అంత ప్రాధాన్యత ఉంటుంది. మరి వీరంతా ఈ కార్యక్రమానికి సపోర్ట్ చేసి ప్రతి ఒక్కరూ పర్యావరణం పరిరక్షణలో భాగంగా మట్టి వినాయకుడిని పూజించాలని మరీ మరీ తెలియజేసుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్ కి.